హలో ఎవ్రీవన్, నమస్తే. ఇండియా ఆఫ్ఘనిస్తాన్తో చేస్తున్న ఈ పని వల్ల ఖచ్చితంగా అమెరికాకి కోపం వస్తుంది, పాకిస్తాన్ని టెన్షన్ పెడుతుంది. ఆఫ్ఘనిస్తాన్ ఫారెన్ మినిస్టర్ ఇండియా టూర్కి వచ్చిండ్రు. ఇది అమెరికాకి అస్సలు నచ్చదు. ఎందుకంటే పాకిస్తాన్ తో కలిసి అమెరికా మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ పై ప్రెషర్ క్రియేట్ చేసి బగ్రామ్ ఎయిర్ బేస్ ని దక్కించుకోవాలని చూస్తుంది. తాలిబాన్ ఫారెన్ మినిస్టర్ అమీర్ ఖాన్ ముత్తాకి ఇప్పుడు ఇండియాలో ఉన్నారు. ఆయన మొత్తం ఎయిట్ డేస్ విజిట్ కి వచ్చిండ్రు. ఇంకా సెవెన్ డేస్ ఇక్కడనే ఉంటారు. ఆయన వచ్చి జస్ట్ ఒక్క రోజే అయింది. కానీ ఈ లోపే భయపడిన పాకిస్తాన్ ఒక పని చేసింది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ క్యాపిటల్ కాబుల్ పైన ఎయిర్ స్ట్రైక్ చేసింది. వాళ్ళ టార్గెట్ లో ఉన్న టెర్రరిస్టులని చంపడానికని చెప్పింది. ఇది అచ్చం మనం పెహల్గామ్ అటాక్ కి రెస్పాన్సిబుల్ అయిన టెర్రరిస్టుల కోసం పాకిస్తాన్ లోకి వెళ్ళి ఎయిర్ స్ట్రైక్ చేసినట్లే ఉంది. కానీ మనం చేసినప్పుడు పాకిస్తాన్ ప్రపంచం మొత్తం ఏడ్చింది, ఇండియా మా సావరెంటీని వైలేట్ చేసింది అని గోల చేసింది. కానీ ఇప్పుడు అదే పని పాకిస్తాన్ కాబూల్లో చేస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ సైలెంట్ గా ఉంటుందని వాళ్ళ ఓవర్ కాన్ఫిడెన్స్. కానీ ఈ ఎయిర్ స్ట్రైక్ వల్ల వాళ్ళ ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది. పాకిస్తాన్ టీటీపీ లీడర్ ని చంపేసినామని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసింది. కానీ దీనివల్ల ఇండియా తాలిబాన్ రిలేషన్స్ ఇంకా స్ట్రాంగ్ అయిపోయినాయి. పాకిస్తాన్ అమెరికా సపోర్ట్ తో ఆఫ్ఘనిస్తాన్ ని డిస్ట్రాయ్ చేయాలని చూస్తుంటే ఇండియా మాత్రం ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ తో రిలేషన్స్ ని స్ట్రాంగ్ చేసుకుంది. ఆ రిలేషన్స్ ఎంత స్ట్రాంగ్ అయినాయి అంటే ఎంబసీని రీఓపెన్ చేసిండ్రు. ఇప్పటి వరకు తాలిబాన్ ని ఎవ్వరూ రికాగ్నైజ్ చేయకపోయినా ఇండియా కాబూల్లో ఉన్న తన ఎంబసీని తిరిగి ఓపెన్ చేయాలని డిసైడ్ అయింది. అంటే మనం ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాలనుకుంటే త్వరలోనే టూర్స్ స్టార్ట్ అవ్వచ్చు. ఈ డెసిషన్ తో హ్యాపీ అయిన తాలిబాన్లు, మా దేశంలో ఒక ట్రిలియన్ డాలర్ విలువైన మినరల్స్ ఉన్నాయి, మీ కంపెనీస్ ని పంపించండి, వచ్చి ఇన్వెస్ట్ చేయండి, వాళ్ళ సెక్యూరిటీ మా గ్యారంటీ అని ఇండియాకి బంపర్ ఆఫర్ ఇచ్చిండు. ఇండియా ఈ ఆపర్చునిటీని సూపర్ గా యూజ్ చేసుకుందని చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం ఇష్యూని డీటెయిల్ గా అనలైజ్ చేద్దాం. థర్స్డే నైట్ రోజు పాకిస్తాన్ కాబూల్లోని తెహ్రిక్ ఏ తాలిబాన్ టీటీపీ హైడౌట్స్ పై ఎయిర్ స్ట్రైక్ చేసింది. మీకు ఒక డౌట్ రావచ్చు, ఆఫ్ఘాన్ తాలిబాన్ టీటీపీ రెండు డిఫరెంటా అని. ఎస్, కంప్లీట్ గా డిఫరెంట్. ఆఫ్ఘాన్ తాలిబాన్ అంటే ఆఫ్ఘనిస్తాన్ ని రూల్ చేస్తున్న గవర్నమెంట్. టీటీపీ తెహ్రిక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ ఆఫ్ఘాన్ తాలిబాన్ ఐడియాలజీతో పాకిస్తాన్లో రూల్ చేయాలనుకుంటున్న ఒక టెర్రరిస్ట్ గ్రూప్ అన్నమాట. వీళ్ళు పాకిస్తాన్ ఆర్మీని టార్గెట్ చేస్తూనే ఉంటారు. పాకిస్తాన్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఈ టీటీపీ టెర్రరిస్టులు పాకిస్తాన్ ఆర్మీపై అటాక్ చేసి ఆఫ్ఘనిస్తాన్లో హైడ్ అవుతున్నారు, అంటే ఆఫ్ఘనిస్తాన్లో దాచుకుంటున్నారు అని, అందుకే వాళ్ళ హైడౌట్స్ పై అటాక్ చేస్తున్నామని అంటున్నారు. రష్యా తాలిబాన్ ని రికాగ్నైజ్ చేసినాక ఇప్పుడు ఇండియా కూడా ఎంబసీ ఓపెన్ చేస్తామని అనౌన్స్ చేయడం ద్వారా ఇండైరెక్ట్ గా తాలిబాన్ రూల్ ని రికాగ్నైజ్ చేసినట్లే అయింది. ఎయిర్ స్ట్రైక్ తర్వాత అక్కడ లోకల్ మీడియాలో కొన్ని ఫొటోస్ వచ్చినాయి. కానీ ఆఫ్ఘనిస్తాన్ అఫీషియల్ మీడియా ప్రకారం ఈ అటాక్ లో ఎవ్వరు చనిపోలేదు, కేవలం పది షాపులు మాత్రమే డ్యామేజ్ అయినాయి. దీనికి ఒక్కరోజు ముందే పాకిస్తాన్ పార్లమెంట్ లో మనం ఆఫ్ఘనిస్తాన్ పై కూడా యాక్షన్ తీసుకోవాలి అని వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ అన్నాడు. అన్న నెక్స్ట్ డేనే అటాక్ చేసిండ్రు. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పై ఎయిర్ స్ట్రైక్ చేయడం ఇది ఫస్ట్ టైం కాదు. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే అటాక్ చేస్తే నలభై ఆరు మంది చనిపోయినరు. అమెరికా ఉన్నప్పుడు సైలెంట్ గా ఉన్న పాకిస్తాన్ ఇప్పుడు తాలిబాన్ ని వీక్ గా ఎస్టిమేట్ చేసి వాళ్ళ బార్డర్స్ లోకి ఎంటర్ అవ్వాలనుకుంటుంది. కానీ అమెరికానే తరిమికొట్టిన తాలిబాన్ ని తక్కువ అంచనా వేయడం వాళ్ళు చేస్తున్న పెద్ద మిస్టేక్. ఒకవేళ ఆఫ్ఘాన్ తాలిబాన్ టీటీపీకి ఓపెన్ గా సపోర్ట్ చేస్తే ఏమవుతుందో పాకిస్తాన్ ఆలోచించడం లేదు. రీసెంట్ గా అక్టోబర్ ఎయిట్ న టీటీపీ పాకిస్తాన్ లో lieutenant colonel, major rank officers తో సహా పదకొండు మంది సోల్జర్స్ ని చంపింది. దీంతో పాకిస్తాన్ గవర్నమెంట్ పై ఫుల్ ప్రెషర్ పెరిగింది. వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ పార్లమెంట్ లో వాళ్ళు మన నుంచే బెనిఫిట్ పొందుతున్నారు, మనల్ని చంపుతున్నారు, ఇక మా పాకిస్తాన్ ఆర్మీ అస్సలు ఊరుకోదు, ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నా సరే వాళ్ళ సేఫ్ ప్లేసెస్ పై అటాక్ చేస్తాం అని చెప్పిండు. ఇది ఇండియా ఎప్పుడు చెప్పే పెరట్లో పాములు పెంచితే అవే కాటేస్తాయి అనే పాయింట్ ని మళ్ళీ ప్రూవ్ చేసింది. అయితే ఈ ఎయిర్ స్ట్రైక్ వెనుక రియల్ రీజన్ టీటీపీ కాదు, అమెరికా. ఎలాగో చెప్తా. అక్టోబర్ సెవెంత్ న మాస్కోలో ఒక మీటింగ్ జరిగింది. అక్కడ ఇండియా, రష్యా, చైనాతో పాటు పాకిస్తాన్ కూడా ఆఫ్ఘనిస్తాన్ తో మీ బగ్రామ్ ఎయిర్ బేస్ ని ఎవరికి ఇవ్వకండి అని చెప్పింది. కానీ పాకిస్తాన్ కొత్త మాస్టర్ అమెరికాకి ఆ ఎయిర్ బేస్ కావాలి. వాళ్ళు పాకిస్తాన్ ని మేము ఎయిర్ బేస్ అడుగుతుంటే నువ్వు వాళ్ళతో కలిసి ఇవ్వద్దు అని చెప్తావా అని వార్నింగ్ ఇచ్చి ఉంటారు. దాంతో తన మాస్టర్ కి లాయల్టీ ప్రూవ్ చేసుకోనికి పాకిస్తాన్ వెంటనే ఆఫ్ఘనిస్తాన్ పై అటాక్ చేసింది. అందుకే ఈ అటాక్ లో ఎవ్వరి అనుకోలేదు. ఇదంతా అమెరికాని కూలి అని చేసిన ఒక డ్రామా అన్నమాట. పాకిస్తాన్ టీటీపీ లీడర్ నూర్ వలీ మెహసూద్ ని చంపేసినామని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసింది. కానీ అతను వెంటనే ఆడియో రిలీజ్ చేసి నేను బతికే ఉన్నా, మీ దగ్గరలోనే ఉన్నా అని పాకిస్తాన్ పరువు తీసేసిండు. ఈ విషయం తెలియగానే ఆఫ్ఘనిస్తాన్ సోషల్ మీడియాలో పాకిస్తానీలని ట్రోల్ చేయడం స్టార్ట్ చేసిండ్రు. Pakistan cannot tolerate Afghanistan's relations with India. ఇండియాతో ఆఫ్ఘనిస్తాన్ రిలేషన్స్ ని పాకిస్తాన్ తట్టుకోలేకపోతుంది అని ట్వీట్స్ చేసి వైరల్ చేస్తున్నారు. జైశంకర్ అండ్ ముత్తాకి ఫొటోస్ పెట్టి good morning Pakistan, long live friendship with India అని పోస్టులు పెడుతున్నారు. ఇదే టైంలో ఇండియా ఇంకో డిప్లొమాటిక్ మూవ్ ప్లే చేసింది. మేము చాబహార్ పోర్ట్ ద్వారా మీకు హెల్ప్ పంపిద్దాం అనుకున్నాం, కానీ పాకిస్తాన్ అమెరికాతో చెప్పి ఈ పోర్ట్ పై ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసింది అని మనం ఆఫ్ఘన్స్ కి క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేసినాం. దీనివల్ల వాళ్ళ దృష్టిలో పాకిస్తాన్ విలన్ గా మారింది. ఇండియా తాలిబాన్ మినిస్టర్ కి your excellency అని పిలుస్తూ ఫుల్ రెస్పెక్ట్ ఇచ్చింది. ఇది తాలిబాన్ కి చాలా పెద్ద విన్ అని చెప్పుకోవాలి. నిన్న ఎయిర్ స్ట్రైక్ జరిగితే ఈ రోజు ఇండియా వాళ్ళతో టేబుల్ మీద కూర్చొని డిస్కస్ చేస్తుంది.
ఇంతకంటే పెద్ద మెసేజ్ ఏముంటుంది? ఎంబసీ ఓపెన్ చేయడం ద్వారా మనం ఇండైరెక్ట్ గా తాలిబాన్ గవర్నమెంట్ ని రికాగ్నైజ్ చేసినట్లే. మీటింగ్ లో మనం వాళ్ళ ఫ్లాగ్ ని రికాగ్నైజ్ చేయలేదు కాబట్టి రెస్పెక్ట్ఫుల్ గా మన ఫ్లాగ్ ని కూడా పెట్టలేదు. మనం వాళ్ళకి ఆపరేషన్ సింధూర్ టైంలో మీరు మాకు సపోర్ట్ చేసినందుకు, పెహల్గామ్ అటాక్ ని ఖండించినందుకు thanks అని చెప్పినాం. దానికి తోడు వన్ ట్రిలియన్ డాలర్ విలువైన మినరల్స్ మైనింగ్ కోసం ఇండియన్ కంపెనీస్ ని ఇన్వైట్ చేసినందుకు తాలిబాన్ కి thanks చెప్పినాం. ఏ మినరల్స్ కోసం అయితే అమెరికా బగ్రామ్ ఎయిర్ బేస్ ని అడుగుతుందో వాటిని మైన్ చేసే ఆపర్చునిటీ ఇప్పుడు మనకు వచ్చింది. ఇంకో మాస్టర్ స్ట్రోక్ ఏంటంటే పాకిస్తాన్ అక్కడి నుంచి తరిమేసిన ఆఫ్ఘన్ రెఫ్యూజీలకు ఆఫ్ఘనిస్తాన్ లో ఇల్లు కట్టించడానికి మనం హెల్ప్ చేస్తామని అనౌన్స్ చేసినాం. ఇది ఒక పెద్ద ఎమోషనల్ కనెక్ట్ అని చెప్పుకోవాలి. ఇండియా డిప్లొమసీలో ఇదే సాఫ్ట్ పవర్ టచ్. మనం డబ్బుతో కాదు, కష్టకాలంలో నిలబడి ఒక బ్రదర్హుడ్ ఫీలింగ్ క్రియేట్ చేస్తాం. దీనికి వాళ్ళు కూడా మనకు thanks చెప్పిండ్రు. తాలిబాన్ కి ఇండియా నుంచి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ దొరికింది. ఆయన ఇంకా ఏడు రోజులు ఇక్కడనే ఉంటారు. పాకిస్తాన్ కి వ్యతిరేకంగా ఇంకెన్ని స్టేట్మెంట్స్ ఇస్తారు? ఈ రిలేషన్షిప్ ని మనం పాకిస్తాన్ కి అగెనెస్ట్ గా ఎంతవరకు యూజ్ చేసుకుంటామో చూడాలి. ప్రస్తుతానికైతే ఇంతే గైస్. ఈ ఇష్యూపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్ లో ఇన్ఫార్మ్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీసుకొస్తా. జై హింద్, జై భారత్, వందే మాతరం.